హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. ఈరోజు మనకు 3 ఐటమ్స్ వెజిటేబుల్స్ అయితే ఆర్డర్ వచ్చినాయి. అదేంటంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కాకర. మనం చాలా రోజులు అయితే తెంపుతున్నాం. ఇది అయిపోవడానికి వచ్చింది. కాకపోతే ఇంకో నెల రోజులు అయితే మనకు రోజు 50 కిలోలు క్వింటల్, అలాగే 20-30 కిలోలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంది. చలో ఇప్పుడైతే వర్షం పడుతుంది కాబట్టి మనం దున్నేసి అర్జెంటుగా ఏం పెట్టలేం కాబట్టి దీన్ని కొంచెం మందులు ఎక్కించుకుంటూ, గ్రోత్ మందులు ఎక్కించుకుంటూ మనం తెంపుకోవడం జరుగుతుంది. ఈరోజు అయితే ఈ 30 కిలోల ఆర్డర్ ఉంది. మనకు 35 రూపీస్ రేట్ ఉంది. మనకు ఎలాగో 30 కిలోలు తెంపితే మనకు 1000 రూపాయలు వస్తాయి. అలాగే ఇంగ్లీష్ కీర ఉంది మనకు, అవి ఒక 2 క్వింటాల్ ఆర్డర్ వచ్చింది. నల్లొంకాయ కూడా మనకు 1 క్వింటల్న్నర ఆర్డర్ వచ్చింది. వాటిని అయితే అమ్మ వాళ్ళు తెంపుతున్నారు. నేనైతే ఇది 30 కేజీసే కాబట్టి నేను తెంపుతున్నా. ఒకసారి మన తోట చూడండి, చాలా రోజులు ఇది పెట్టి మనము అయితే అంతా పండు మక్కినా కానీ మనకు కొనాలకైతే ఈగురు వచ్చి ఈ విధంగా కాయలు అయితే మంచిగా పిందెలు దిగుతున్నాయి. వీటికి మనం కొంచెం గ్రోత్ మందులు అవి ఇవి కొట్టుకుంటూ, దోమ మందులు కొట్టుకుంటూ, కిందికించి మనము వాటర్లో ఈ 13-0-45, 12-61 ఇట్లాంటివి వదులుకుంటూ, మళ్ళీ ఈ ఫార్ములా 4, బోరాను, మెగ్నీషియం, సిఎన్ ఇలాంటివి వదులుకుంటూ మనం కొంచెం ఇట్లాంటి కాయలను అయితే పెంచుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే సడన్గా ఇప్పుడు దున్నేసినా కానీ మనకు ఏం ప్రయోజనం ఉండదు ఇది తీసేసినా కానీ. చూస్తారు కదా, ఇలాంటి పిందెలు అయితే మనకు నెక్స్ట్ కటింగ్లో రాబోతున్నాయి కాబట్టి మనం వీటి కోసమే ఈ తోటనైతే ఉంచుకోవడం జరిగింది. చూస్తారు కదా, ఇది విఎన్ఆర్లో 493 సీడు. మొత్తం పండు మాకినా కానీ మనకు చాలా వరకు అయితే పిందెలు దిగుతున్నాయి. దాని గురించి అయితే దీన్ని అలాగే ఉంచినాం. చూస్తారు కదా, చెట్టు అయితే మొత్తం ఇట్లా ఉంది. కాకపోతే కొనాలు వచ్చేసరికి మంచిగా ఈగురు వచ్చి మంచిగా ప్రతి దానికి ఒక 2 కాయలు 3 కాయలు ఇట్లా పిందెలు దిగుతున్నాయి. దాని గురించి అయితే మనం దీన్ని పెంచుకోవడం జరిగింది. సో ఇది చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఫుల్ వీడియో పెడుతున్నా. ఈరోజు మార్కెట్ సంగతి ఏందనేది మొత్తం అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక చిన్న రైతు వెజిటేబుల్స్ ఎలా పండించుకొని ఎలా సేల్ చేసుకుంటే ఎంత మిగులుతుంది అనేది అయితే మన ఛానల్ ఉద్దేశం. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఎండలు కొట్టడం, ప్రకృతి సహకరించకపోవడం వల్ల మనం కొంచెం డిమ్ అయినాం ఒక 2 నెలలు. తర్వాత మళ్ళీ మనం అంతా సెట్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ కూరగాయలు ఒక నెల రోజుల నుంచి అయితే మనం రోజు తీసుకెళ్తున్నాం. కానీ మనకు టైం సెట్ కాక వరి నాట్లు వేయడం అది ఇది చేయడం వల్ల మనం వీడియోలు అయితే పెట్టలేకపోయినాం. దీని నుంచి అయినా కొంచెం వీడియోలు వారానికి ఒకసారి అయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తా. అలాగే షార్ట్ వీడియోస్ అయితే కొంచెం రెగ్యులర్గా పెడుతుంటాను. సో ఇప్పుడైతే మనం కూరగాయలు తెంపుదాం. ఇప్పుడు మనకైతే 30 కిలోల కాకరకాయలు అయితే ఆర్డర్ ఉంది. వాటిలో నేనైతే ఒక బాక్స్ తెంపిన. ఈ బాక్స్ ఒక 15 కేజీలు ఉంటుంది. ఇంకొక 15 కేజీలు తెంపేస్తే అయిపోతుంది మనకు. ఈ క్వాలిటీ తెంపుకోవాలి. ఇక నెక్స్ట్ కొంచెం సెకండ్ క్వాలిటీ ఉంటాయి కదా ఈ రకం, అది మనకు ఎలాగో ఆఫ్ రేట్ పోతుంది కాబట్టి అవి ఒకరోజు సాయంత్రం తెంపుకొని తర్వాత మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. సో వీడియోని అయితే చూస్తూనే ఉండండి. చూడండి, ఇదే మన ఇంగ్లీష్ కీరా. ఇది మనకు 8 గుంటలు ఉంది. చాలా రోజుల నుంచి అయితే మనకు దీంట్లో ఇంగ్లీష్ కీరా అయితే మనం సాగు చేస్తున్నాం. సరే కాయలు చూడండి, చూస్తారు కదా, ఈ విధంగానైతే ఇంగ్లీష్ కీరానైతే మేము సాగు చేస్తున్నాం. ఒకటే చెట్టు పై వరకు తీసుకెళ్ళాలి. సైడ్కి ఏమైనా కొమ్మలు వస్తే ఆ కొమ్మలన్నీ అయితే తీసేయాలి. ఇక ఇట్లా ఒక్కొక్క ఆకుకు ఒక్కొక్క కాయ కాస్తుంటుంది అనమాట. ప్రతి ఆకు ఒక కాయ ఉంచుకొని తర్వాత ఈ పక్కకు సైడ్కి ఇక్కడ చూసారా, ఇది కట్ చేసినాం. ఇక్కడ ఇట్లా కట్ చేసుకుంటూ మనం తీసుకెళ్తే ఈ కాయలు అనేవి పెద్దగా అవుతుంటాయి. దీన్ని తెంపుకోవాలి మనం. రేట్ అయితే చాలా మంచిగా ఉంది. ఇంకా ఈ ఇంగ్లీష్ కిరాణా అయితే మనకి ఇవాళ 2 క్వింటాలు ఆర్డర్ ఉంది. మిగతాది ఇంకా రేపు తీసుకెళ్ళాలి. వాటి కోసం అయితే మొత్తం తెంపేసినాం మేము 2 క్వింటాలు. ఇక మిగతాది రేపు తెంపుకొని వెళ్ళాలి. చూస్తారు కదా, ఈ విధంగానైతే తెంపినాం. ఇక్కడ ఒక 5 బాక్సులు తెంపినాం, 2 బాక్సులు అక్కడ ఆటోలో పెట్టినాం. దీనికి రెండు దిక్కుల గేట్లు ఉంటాయి అన్నమాట. అటు సైడ్ ఒక 5 బాక్సులు, ఇటు సైడ్ ఒక 5 బాక్సులు పెట్టినాం. ఇవి 2 క్వింటాలు అయితే ఇంగ్లీష్ కీర. కాకరనైతే ఇక్కడ పెట్టేసినాం. ఇప్పుడు వంకాయనైతే తీసుకొద్దాం.